Hi students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Welcome to my మరి R one round one round one అయితే ఆల్మోస్ట్ అలా అయిపోయిందమ్మా. ఐదు గంటలకి ఈరోజు ఐదు గంటలకైతే రౌండ్ వన్ అయిపోయింది. ఇప్పుడు సీట్ అయితే కన్ఫామ్ అయింది. మోస్ట్ ఆఫ్ the స్టూడెంట్స్కి సీట్ అయితే కన్ఫామ్ అయింది. ఇప్పుడు ఏం చేయాలి సార్? మరి మరి కొంతమందికి స్టూడెంట్స్కి సీట్ కన్ఫర్మేషన్ అయిపోయింది. మరి సీటు కన్ఫర్మ్ అయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలని కొంతమంది అడుగుతున్నారు. మూడు మీరు చేయాల్సింది, సీట్ కన్ఫామ్ అయిన వాళ్ళు మీరేంటంటే సీట్ కన్ఫామ్ అయిందని ఎలా చెప్తున్నారంటే, ఒకటి ఫస్ట్ సీట్ వచ్చిన తర్వాత మీరేం చేశారు, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టారు, సీట్ ఎస్ఏఎఫ్ అయిపోయింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయింది, verified documents, your document verified. మరి ఇది ఇది అయిపోయిన వాళ్ళు ఎస్ఏఎఫ్ ఫీజు అయితే పే చేశారు, డాక్యుమెంట్ వెరిఫై అయింది. వీళ్ళు ఏం చేయాలి? First number one number one ఏంటంటే ఫ్రీజ్ పెట్టుకున్నారు కదా, కేసు వన్, ఇది కేసు వన్ అనుకుందాం మనం, కేసు వన్ అని చూద్దాం. కేసు ఏ, కేసు వన్. ఈ కేసులో ఫ్రీజ్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు హ్యాపీగా మరి ఫ్రీజ్ పెట్టుకున్న వాళ్ళు ఈ no need to do anything anything మీరు రౌండ్ సిక్స్ వరకు ఏం చేయాల్సిన అవసరం లేదు. రౌండ్ సిక్స్ వరకు ఫ్రీజ్ పెట్టుకున్న వాళ్ళు రౌండ్ సిక్స్ రౌండ్ సిక్స్ వరకు మీరు ఈ no need to do anything. Round సిక్స్లో మనకు చూసినట్టయితే మరి ఎస్సీ స్టూడెంట్ ఇరవై వేలు ఫీజు కట్టాలి. ఓసీ స్టూడెంట్స్ అప్పుడు ఇరవై వేలు ఫీజు కడితే మరి ఎస్సీ స్టూడెంట్ ఫా మరి ఫిఫ్టీన్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. థర్టీ ఫైవ్ థౌజండ్ అప్పుడు కట్టాలి రౌండ్ సిక్స్లో చేయాల్సిన పనులు. మరి అదేవిధంగా ఓసీ పిల్లలు మరి ఆల్రెడీ ఇక్కడ మరి fee seat acceptance fee pay చేశారు కదా, మొత్తము సెవెంటీ ఫైవ్ థౌజండ్ పే చేయాలమ్మా. సెవెంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఓసీ పిల్లలు పే చేయాలి. మొత్తము ఇప్పుడు ఆల్రెడీ థర్టీ థౌజండ్ పే చేశారు, ఇప్పుడు ఇంకా ఫార్టీ థౌజండ్ పే చేయాలి వాళ్ళు. Thirty forty five thousand pay చేయాలి. ఎస్సీ ఓసీ వాళ్ళు ఫార్టీ ఫైవ్ థౌజండ్ పే చేయాలి. రౌండ్ సిక్స్లో మీరు చేయాల్సిన పని ఏం లేదు. రౌండ్ సిక్స్లో మీరు యాక్టివ్గా ఉండండి. ఎవరైతే కేసు వన్ స్టూడెంట్ ఉన్నారో, ఫ్రీజ్ చేసిన స్టూడెంట్స్ మీరు హ్యాపీగా ఎక్కడికన్నా టూర్ వెళ్ళండి. ఈలోపు మరి స్టూడెంట్స్ పేరెంట్స్కి ఇదే మంచి తరుణం. ఈ కేసు వన్ ఫ్రీజ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి స్టూడెంట్స్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఏదైనా టూర్ వెళ్ళండి, ఫ్యామిలీ ట్రిప్స్ అయితే వేసుకోండి. మరి నెక్స్ట్ చూసినట్టయితే సెకండ్ సెకండ్ కానీ ఫ్లోట్ కానీ ఫ్లోట్ కానీ స్లైడ్ కానీ పెట్టుకున్న స్టూడెంట్స్ మరి రౌండ్ టూ కోసం వెయిట్ చేయండి. రౌండ్ టూ కోసం వెయిట్ చేయండి. డాక్యుమెంట్ అంటే ఇక రౌండ్ నుంచి రౌండ్ సిక్స్ వరకు వీళ్ళకి కూడా పెద్ద పనే ఉండదు నాకు తెలిసి. ఈ ఫ్లోటు స్లైడ్ పెట్టుకున్న స్టూడెంట్స్ ఏంటంటే ఈ రౌండ్ టూ నుంచి రౌండ్ సిక్స్ వరకు పెద్దగా పనే ఉండదు. జస్ట్ ఏంటంటే మార్చుకోవచ్చు. వీళ్ళు కూడా అవుటింగ్ ఎక్కడికైనా ఫ్యామిలీ ట్రిప్కి వెళ్ళవచ్చు, ఫ్యామిలీ ట్రిప్కి వెళ్ళవచ్చు. థర్డ్ ఏంటంటే అసలు సీటు రాని వాళ్ళు, నో సీటు.
సీటు రాని వాళ్ళు నో సీటు. ఈ సీటు రాని వాళ్ళు ఏంటంటే సీటు కోసము రౌండ్ టూ కోసం వెయిట్ చేయక తప్పదు. ఇది రౌండ్ టూ కోసం వెయిట్ చేయక తప్పదు. చూశారు కదా. మరి ఈ రోజు అయితే మనకి సెవెంటీన్త్ సెవెంటీన్త్ అయితే అయిపోయింది. మరి ఎయిటీన్త్ రోజు, ఈరోజు ఎయిటీన్త్ అయిపోయింది. మరి రౌ అదేవిధంగా చూసినట్టయితే మీరు రౌండ్ సిక్స్ ఎప్పుడైతే ఉంటుంది, ఈ రౌండ్ సిక్స్ ఎప్పుడు ఉంటుందమ్మా మనకి round six round six last date of July July ఇరవై ఒకటి వరకు మీకు పెద్దగా పనే ఉండదు, పనే ఉండదు. రౌండ్ సిక్స్ ఫైనల్ ఆఫ్ ఈ రౌండ్ సిక్స్ వరకు రౌండ్ సిక్స్ వరకు మీకు పనే ఉండదు. కాబట్టి మరి ఫ్యామిలీ టూర్ వెళితే వెళ్ళవచ్చు ఎవరైనా, మరి ఫ్యామిలీ టూర్ వెళ్తూ. మరి మరి ఇక్కడ చూసినట్టయితే పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఇక్కడ పేమెంట్ కట్టాలమ్మా మీరు. మెక్తో ఇరవై మూడు నుంచి twenty third July twenty twenty five నుంచి ట్వంటీ సెవెంత్ జూలై ట్వంటీ మధ్యలో ఆన్లైన్ పార్షియల్ అడ్మిషన్ ఫీజు అయితే పే చేయాలి. మిగతాది ఎంత పే చేయాలంటే already seventy five thousand pay చేయాలి. ఇక్కడ థర్టీ థౌజండ్ కట్టారు, ఇప్పుడు ఇంకా ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే పే చేయాలి. ఓసీ పిల్లలు, ఎస్సీ ఎస్టీ పిల్లలు ఇంకా ట్వంటీ థౌజండ్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ట్వంటీ థౌజండ్ పే చేయాలి. ఇక్కడ ఇరవై మూడో తారీఖు దాకా మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, హ్యాపీగా. ఇక మిగతా టైంలో అంటావా, ఈ మిగతా టైంలో మీరు ఏం చేస్తారంటే ఈ ఫ్లోటు స్లైడు ఫ్లోటు స్లైడ్ పెట్టుకుంటూ ఉండాలి. నాకు ఫ్లోటు ఓకే, నెక్స్ట్ రౌండ్లో రౌండ్ టూలో నాకు సరిపోయిన కాలేజీలో వస్తే మీరు ఫ్రీజ్ చేసుకోవటమే, పెద్ద పనే ఉండదు. ఎందుకంటే రౌండ్ టూ నుంచి round two, round three, round four, round five, round సిక్స్లో పెద్దగా చెప్పుకోదగిన పని ఏమీ ఉండదు. అందుకని హ్యాపీగా మీరు ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, నో నీడ్ టు వరీ. కొంతమంది నాకు కాల్ చేసి సార్ ఇది చెప్పుకోవటం మంచిదే, ఎందుకంటే మీకు కూడా ఒక ధైర్యం ఉంటుంది, సార్ నేను నాకు సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ చూసినట్టయితే dear candidate verified seat confirm, kindly download the document. ఇది అయిపోయిన తర్వాత మీరు ఫ్రీజ్ చేసుకున్న తర్వాత తీసుకుంటే ఇరవై మూడో తారీఖు దాకా మీకు పని ఏం లేదు, హ్యాపీగా ఫ్యామిలీ ట్రిప్ వేయండి. తర్వాత అది మరి ఫ్లోట్ పెట్టుకున్న స్టూడెంట్స్ ఉంటే జస్ట్ మీరు రౌండ్ టూకి రౌండ్ టూకి రౌండ్ త్రీకి జస్ట్ చెక్ చేసుకుని మీరు ఫ్రీజ్ పెట్టుకోవటమేనా, మీకు కూడా ఫ్యామిలీ ట్రిప్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంతా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళు మరి హాయిగా నిద్రపోవచ్చు, గుండెల మీద చేయి వేసుకుని హాయిగా నిద్రపోవచ్చు. డాక్యుమెంట్ వెరిఫై వెరిఫికేషన్ చాలా కష్టంగా ఉంది. కొంతమంది స్టూడెంట్స్ ఓబీసీ వాళ్ళకి అవ్వలాదు, వాళ్ళని జనరల్లో పెడతారు. సార్ మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవ్వకపోతే ఏం చేస్తారంటే మిమ్మల్ని ఈడబ్ల్యూఎస్ ఉంది వాళ్ళని మీకు కన్ఫామ్ కాబట్టి జనరల్లోకి మూవ్ చేస్తాం జరుగుతుంది. ఓబీసీ వాళ్ళు జనరల్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నో ప్రాబ్లమ్. ఎస్సీ ఎస్టీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ క్యాస్ట్ ప్రాబ్లంలో రాదు, ఎందుకంటే వాళ్ళు క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే నైన్త్ టెన్త్లోనే స్టూడెంట్స్ అయితే తీసుకుంటారు. మీ మీరు చేయాల్సిన ఇరవై మూడు దాకా ఇరవై మూడు జూలై వరకు మీరు చేయవలసిన పని ఏమీ లేదు. హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి ఎక్కడైనా అవుటింగ్కి వెళ్ళండి. ఆల్ the best student. మరి మీకు ఆల్ the best చెప్తున్నాను. మీ యొక్క కాలేజీలో త్వరగా కాలేజీలు చేరుత మరి చేరతారు. మరి ఆగస్ట్ ఫస్ట్ ఆ ప్రాంతంలో చేరవచ్చు. All the best, thank you.